కాలకాలాయ నమః, కృపానిధయే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపానయే నమః, జటాధరాయ నమః, కైలాసవాసనే నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మోద్ధూళిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సర్వమయాయ నమః, త్రయీమూర్తయే నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిరోదనాయ నమః, అభిషే నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యరేతసే నమః, దుర్ధర్షాయ నమః, గిరిశాయ నమః, గిరీశాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరినందనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తికాదూనవే నమః, పురారాధయే నమః, భగవతే నమః, ప్రమథాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతనవే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేనజనకాయ నమః, సారవిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతయే నమః, స్థానవే నమః, అహిర్బుద్ధేయాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరశవే నమః, అజాయ నమః, పాశవిమోదకాయ నమః, మృడాయ నమః, పశుపతయే నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, అవ్యయాయ నమః, హరయే నమః, పూయందువిదే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపాదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః, కాశీ విశ్వనాథ స్వామినే నమో నమః.
Thirty five twenty. Srikanth Bichkunda.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం అగరబత్తులు వెలిగించుకోండి. దామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ. రజిత గిరి విహార నిర్వ్యాజ ప్రేమ పూరా నీరాజనంబుర పరిహార నీరాజనంబుర పరిహార కొండగ విల్లుగ దాచితివి కోనలలో నివసించితివి, కొండగ విల్లుగ దాచితివి కోనలలో నివసించితివి, చండని మృంగిని మింగితివి ప్రచండ ఫలంబును దాచితివి, చండి కన్వలచితివి విశ్వనాథ స్వామి దేవత రుద్ర రుద్ర అభిషేచన పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర అర్పణ అస్తు.
కాశీ విశ్వనాథ స్వామి దేవత రుద్ర విశేష పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర అర్పణ అస్తు.
అక్షంతలు చరణారవింద అర్పణమస్తు.
నారాయణఖేడ్ పురాతన కాశీనాథ్ ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు ప్రొద్దున ఐదు గంటలకు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమై అక్కడి నుండి మహారుద్రాభిషేకంతో భక్తులు నారాయణఖేడ్లో ఉన్న భక్తులు శివయ్య దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఇప్పటిదాకా సాయంత్రం ఏడు గంటలకు నందివాహన సేవ, రాత్రి ఎనిమిది ఎనిమిది గంటలకు నుండి కళ్యాణము, పన్నెండు గంటలకు లింగోద్భవ కార్యక్రమంలో ప్రజలు పాల్గొవాలని మనసారా తెలుపుతూ శివ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.
సానందమానందమనేవ సంతం ఆనందకందం హతపాప బృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. పరమ పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి నారాయణఖేడ్ అతి పురాతనమైనటువంటి కాశీనాథ్ మందిరము అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం యొక్క చరిత్ర మూడు వందల సంవత్సరాల పైచిగల ఈ యొక్క దేవాలయము అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయం నందు ఉత్తరప్రదేశ్ కాశీలో ఉన్నటువంటి శివలింగం ఎంత పరిమాణంలో ఉంటుందో నారాయణఖేడ్లో ఉన్నటువంటి కాశీనాథ్ మందిరంలో ఉన్నటువంటి శివలింగం అంతే ప్రమాణంతో చూడడానికి ఒకే విధంగా ఉంటుంది. ఈ ఆలయం పేరు కాశీనాథ్ మందిరంగా మన పూర్వీకులు పెట్టుకున్నారు. భక్తుల కొంగు బంగారంగా ఉన్నటువంటి ఈ కాశీనాథ్ మందిరము అత్యంత ప్రాచీనమైనటువంటి మహిమాన్వితమైనటువంటి స్వయంభూ గల దేవుడు. ప్రతి సంవత్సరం ఎంతో విశిష్టంగా ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజు స్వామివారు శేషవాహనంపై, రెండో రోజు మహాశివరాత్రి రోజు నంది వాహనంపై స్వామివారు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మూడో మూడో రోజు కళ్యాణ కార్యక్రమం నిర్వహించి భక్తులకు అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. విశేషం ఏంటంటే ఈ రోజు మహాశివరాత్రి పర్వదినము. పదకొండు మహా మాస శివరాత్రులు ఒక మహాశివరాత్రి కలుస్తుంది. సంవత్సరంలో అత్యంత విశిష్టమైనటువంటి ఈ మహాశివరాత్రి చీకటిని పారద్రోలుకుంటూ జ్ఞానం అనేటువంటి వెలుగునిస్తూ ఒక లింగ రూపం భూమిని చీల్చుకుంటూ ఆకాశం వైపు దూసుకొని వస్తుంది ఒక లింగ రూపం. ఈ ప్రపంచమంతా లింగ రూపం అనడానికి ఒక సాదృశ్యమైనటువంటి పండగనే మహాశివరాత్రి. శివరాత్రి రోజు ప్రతి అణువణువు కూడా శివతత్వంగా మారుతూ ఉంటుంది. ఎక్కడున్నా మనం నమశివాయ అని స్మరించుకుంటే చాలు ఆ శివారాధన జరిగినట్టే. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉపవాస దీక్షలో ఉంటారో వారికి సంపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలిగి మహాపాతకాలన్నీ నివారణమైపోయి మహాశివరాత్రి యొక్క వ్రత ఫలం భక్తులకు లభిస్తుంది. కాబట్టి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ఇచ్చేదే మహాశివరాత్రి. కాబట్టి సమస్త భక్తులకు కాశీనాథ్ మందిరం ద్వారా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.